శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం karkataka rashi వారికి మార్చి తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి మన karkataka rashi వారికి కొద్ది రోజుల పాటు ఇంకా అష్టమ శని ప్రభావం వల్ల చాలా కార్యక్రమాలు దగ్గరగా వచ్చి మిస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఓర్పు తగ్గిపోకుండా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే తప్ప మీరు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని సాధించలేకపోతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ వారంలో ధనాధిపతిగా ఉన్నటువంటి రవి అష్టమ స్థాన సంచారం వల్ల మీకు ఒక ప్రభుత్వ పథకం కానీ, ప్రభుత్వం ద్వారా ఏదైనా ఒక పదవి కానీ ఈ సమయంలో సడన్గా మీకు వచ్చే అవకాశం ఉన్నది. కొన్ని సందర్భాల్లో మీకు రావాల్సినది వేరే వారు కూడా తన్నుకుపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా నిదానంగా ప్రయత్నం చేస్తే తప్ప మీకు ఈ ప్రభుత్వం నుంచి రావలసిన రావలసినటువంటి ఏదైనా స్థిరాస్తి కానీ, ఏదైనా గవర్నమెంట్ అసెట్ కానీ, పదవి కానీ, ఒక ప్రభుత్వ పథకం కానీ చాలా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి నిదానంగా ప్రయత్నం చేస్తూ మంచిది. అయితే తప్పకుండా మీకు వస్తుంది. ఒక ఆకస్మిక ధనలాభంలాగా ధనాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు, అష్టమాధిపతితో కలిసి ఉన్నప్పుడు కంపల్సరీగా మీకు ఏదో ఒక బహుమతి లాంటిది కానీ, ఒక ప్రభుత్వ పథకం కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు కూడా మనకి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల మీకు ఈ విధంగా బలం ఎక్కువగా ఉంది కాబట్టి ఏమాత్రం నిరాశ పడకుండా మీకు అర్హత ఉంటే అటు ప్రభుత్వ పదవికి కానీ ప్రభుత్వ పథకానికి కానీ ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇంచుమించుగా మీకు ఈ అవకాశం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి ప్రయత్నం మీది. దాని తర్వాత ముఖ్యంగా పన్నెండో స్థానంలో కుజగ్రహ సంచారం, ఇది ఉద్యోగపరమైనటువంటి మార్పుకి చాలా ప్రధాన కారణం అవుతూ ఉంది. అలాగే మీరు పర్మనెంట్ ఉద్యోగంలో ఉంటే ఉద్యోగరీత్యా వేరే ప్రాంతంలో కొన్నాళ్ళ పాటు విధి నిర్వహణ చేయవలసి ఉంటుంది. అలాగే ఇదే సమయంలో మీరు కొత్తగా ఏదన్నా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకున్నా, ఉన్న వ్యాపారాన్ని ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. అలాగే మీరు ఉద్యోగం మారడానికి కానీ ఇది చాలా వరకు మీకు సహకరిస్తుంది. ముఖ్యంగా స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టడానికి కానీ, స్థిరాస్తి కొనడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంది. అయితే కుజుడు ఇక్కడ పంచమాధిపతి కూడా అవటం వల్ల మీ యొక్క పిల్లల సహకారంతో మీ యొక్క పూర్వజన్మ పుణ్య ప్రకారం మీరు ఏదైనా ఆస్తి కొనడానికి ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా నిదానంగా ప్ర ప్రయత్నం చేయడం వల్ల అటు ఏదో ఒక స్థిరాస్తి మీకు ఈ సమయంలో లభించే అవకాశం ఉన్నది. ఇక ఎక్కువగా ఏంటంటే భాగ్యస్థానంలో శుక్రగ్రహం ఉచ్చస్థితిలో ఉండడం వల్ల మరి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఇది చాలా అనుకూలించే సమయం. మీరు ఒక సినిమా, మీడియా, టీవీ రంగంలో ఉన్నా, ఒక కళారంగంలో ఉన్నా మీకు తగినటువంటి గుర్తింపు, ప్రాధాన్యత రావడం జరుగుతూ ఉంటుంది. అటు స్వదేశంతో పాటు విదేశంలో కూడా మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక సెలబ్రిటీ హోదా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి లభించే అవకాశం ఉన్నది. అలాగే ఎక్కడికి వెళ్ళినా మంచి గుర్తింపు కూడా రావడం జరుగుతుంది. అంటే బుధుడు అక్కడ వ్యయాధిపతిగా మీకు భాగ్యస్థానంలో సంచరించడం వల్ల చాలా వరకు ఈ బుధుడు ద్వారా మీరు విద్యా రంగంలో ఉండి ఉంటే ఏదైనా ఒక డిగ్రీ, పిహెచ్డి, డాక్టరేట్ లాంటి కోసం ప్రయత్నం చేస్తున్న ఈ సమయంలో మీకు ఈ స్థితిలో మీకు విద్యా విషయంలో కూడా ఒక హోదా కానీ డిగ్రీ కానీ లభించే అవకాశం ఉన్నది. సో ఏదైనా మరి మీరు ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాల్లో ఈ శని, అష్టమ శని మీకు ఈ నెలాఖరు వరకు మాత్రమే అష్టమంలో ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళే ముందు మీరు గతంలో ఏమైనా పోగొట్టుకుని ఉన్నా, కేసుల్లో ఓడిపోయి ఉన్నా, ఆస్తి పోగొట్టుకున్నా తిరిగి మళ్ళా సంపాదించడానికి, పోగొట్టుకున్నటువంటి గౌరవం పొందడానికి కూడా ఇది ఒక అవకాశంగా ఉంటుంది. కాబట్టి మీ మీ మార్గాల ద్వారా ప్రయత్నం చేసుకుంటే పోగొట్టుకున్నది ఏదైనా తిరిగి పొందే అవకాశం ఉంది. సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఈ వివాహ విషయంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో, ముఖ్యంగా అమ్మాయిలకి ఈ రాబోయే మార్చి పద్నాలుగో తారీఖు పౌర్ణమి రోజు, ఇది చాలా ఇంపార్టెంట్గా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే అమ్మాయిలు కానీ ఎవరైతే పెళ్ళికి కావలసినటువంటి అమ్మాయిల తల్లిగారు కూడా ఈ పరిహారం పాటించవచ్చు. ఆ రోజు అమ్మవారి ఆలయంలో లేదంటే మీ గృహంలో అయినా పర్వాలేదు, చక్కగా పాయసం అంటే కొత్త బియ్యంతో ఆవు పాలతో పాయసం తయారు చేసి అమ్మవారికి నివేదన చేయడం వల్ల ఆ ప్రసాదాన్ని కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ముత్తైదువుల కన్నా ప్రసాదంగా పెట్టడం వల్ల, మరియు ఆ పౌర్ణమి రోజు సాయంకాలం పూట చక్కగా లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల అమ్మాయిలకి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు ఈ గృహంలో ఆగ్నేయ భాగంలో, అంటే మీరు అద్దెకున్నా లేదంటే సొంత గృహం అయినా ఆగ్నేయ భాగంలో దోషం ఉన్నప్పుడు, అంటే నూతులు కానీ గోతులు కానీ టాయిలెట్స్ కానీ సరిగ్గా మెయింటైన్ చేయనప్పుడు మరి ఈ ఆగ్నేయ దోష ప్రభావం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు, యజమానురాలకి, అలాగే అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదరకపోవడం, కుదిరిన పెళ్ళైనా ఏదో కారణం వల్ల పుట్టింట్లోనే స్థిరనివాసం ఏర్పరచుకునే విధంగా ఈ ఆగ్నేయ దోషం ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి మరి అది కూడా వీలైతే సరి చేసుకుంటే మరి మీ కుటుంబంలో అమ్మాయిలకి వివాహం జరుగుతుంది. ఇక అబ్బాయిల విషయంలో వాళ్ళు ఏ పని చేయకుండా ఇంట్లోనే తిష్ట వేస్తూ మరి చదువు పూర్తయినా కూడా ఉద్యోగానికి వెళ్లకుండా ఉన్నవాళ్ళు మీ గృహంలో ఈశాన్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ ఈశాన్య భాగంలో దోషం ఉన్నప్పుడు కామన్గా మీ మగపిల్లలు ఎందుకు పనికి రాకుండా, అంటే మంచి చదువు ఉంటుంది, మంచి బుద్ధిమంతులై ఉంటారు, కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేయరు, వచ్చినా కూడా అవి సరిగ్గా నిర్వహించలేకపోతుంటారు. కాబట్టి ఈ ఈశాన్య దోషాన్ని సరిచేసుకోవడం వల్ల మీకు సంతానం మగపిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఆగ్నేయ దోషాన్ని సరిచేసుకోవడం వల్ల అమ్మాయిల యొక్క సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇవి చూసుకుంటూ చిన్నపాటి రెమెడీలు చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీకు ఈ వివాహంలో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు తొలగే అవకాశం ఉంది. అలాగే కామన్గా ఈ పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, లలితా అమ్మవారికి లలితా సహస్రనామం చదివి కుంకుమార్చన చేసుకున్న చాలా వరకు ఈ సమస్యలు మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మిగతా రోజులు చేసిన పరిహారం కన్నా ఈ పౌర్ణమి రోజు చేసే పరిహారానికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది. అలాగే దాని యొక్క ఫలితం కూడా తొందరగా రావడం జరుగుతుంది. స్వస్తి.